Audio Jungle. Audio Jungle.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గిరీషిణీ సహస్రమన్యోభిమాదివస్మేర్జన్ మృణన్ ప్రమృణన్ ప్రేహి శత్రో నో త్వయా మన్యా సరథమార్జన్ గోహర్షమానాసోన్కృషితామరుత్వాః.
పదింటికి వచ్చి.
అభాగసన్నభవనేదాస్మితవక్రత్వాదివిషస్య ప్రచేతः మన్యోదిమాభవేహ. నమో వయం why శ్రవణాయ కుర్మహే. కామేశ్వరాయ శ్రవణో దదాతు. మహారాజాయ నమః. ఓం తద్వాయుః ఓం తత్సత్యం ఓం తద్గురోర్నమః. యత్కృతాయ విమానన్నానైత్యాः ఆయురేవాస్మిన్ దదాతి శరదో వర్ధమానైత్యవేగమో భవతి శతమిహ శతమేనమేవ శతాత్మానం భవతి.
అనుగ్రహసిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే రాజగృహే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
మౌత్ కొంచెం కింద కండ్రా.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రతి గుళ్ళో కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి. చూస్తూ ఉంటే గత 15 రోజుల నుంచి కూటమి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు తిరుపతి లడ్డు పైన ప్రతిదీ కూడా పచ్చి అబద్ధం మాట్లాడుతూ ఉన్న పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా టీడీపీ హయాంలో చేసినటువంటి టెస్టుల గురించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినట్టుగా చెప్తున్న పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాము. ఏది ఏం జరిగినా కానీ రాబోయే కాలంలో మీకు ఖచ్చితంగా దేవుడు కఠినమైన శిక్ష విధిస్తాడని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాను. ఇదే విధంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టే దృష్టి పాలన మీద పెట్టినట్టయితే మీరు ఖచ్చితంగా ఎంతో కొంత సక్సెస్ అవుతారనిపిస్తూ ఉంది. కానీ మీ కూటమి ప్రభుత్వం ప్రతిరోజు కూడా లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా తొక్కాలి, ఏ విధంగా అణచాలి, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆదరణని ఏ విధంగా తుంచివేయాలని చెప్పి ఏదో ఒక ఆరోపణ తీసుకొస్తా ఉన్న పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాము. గత మొన్న జరిగినటువంటి వరదలు, విజయవాడలో జరిగినటువంటి వరదలకి అది డైవర్ట్ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు చేస్తున్నటువంటి ప్రతి గుళ్ళో కూడా పూజలు చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో కూటమి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉందంటే, రాబోయే కాలంలో ఈ పూజారుల పైన కూడా వైసీపీ నాయకులు వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి పూజలు చేసుకున్నటువంటి పరిస్థితి అందరం చూశాం. కాబట్టి వైసీపీ నాయకులకు పూజలు చేశారని చెప్పి వాళ్ళపైన కూడా కేసులు పెట్టే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఇలాంటి దురుద్దేశాలన్నీ, తప్పుడు ప్రవర్తన అంతా మానుకొని పరిపాలనపై దృష్టి పెట్టాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా బీజేపీ వారిని అందరూ కూడా కలిపి కోరుతా ఉన్నాను. మీరు కానీ కక్షలు కార్పణ్యాలతోటి ప్రజలను రెచ్చగొట్టి ఈ విధంగా దురుద్దేశాలు ప్రజల్లో భయాలు తీసుకొచ్చే పరిస్థితి మీరు చూపించకుండా పాలనపై దృష్టి పెట్టాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.